దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి పరిచయం మన నేను తీసుకున్న అంశం అయితే, అంటే పరిచయం అని ఎందుకు పెట్టానంటే శ్రీశ్రీ భాషల్లో చెప్పాలంటే ఇక్షు సముద్రం ఎక్కడుందో నాకు తెలియదు, కానీ కృష్ణశాస్త్రి గారి కవిత్వం సమస్తం ఇక్షు రసార్ణము అంటారు. అంటే మన సప్త సముద్రాల్లో మనం చూసేదంతా ఒక సముద్రం, అది ఉప్పు సముద్రం. అలాగే పాల సముద్రం ఉన్నది, అలాగే ఇక్షు సముద్రం అంటే చెరుకు రసము లాంటి నీళ్ళు ఉండేవి అనమాట. కృష్ణశాస్త్రి గారి కవిత్వం మొత్తం అలాగే ఉంటుందంటారు. ఆయన ఎంతో రాశారు. సో అది విహంగ వీక్షణం చేయడానికి కూడా మనకి ఈ సమయం సరిపోదు, అందుకే దాన్ని కేవలం పరిచయం అని పెట్టాను. పరిచయం చేస్తే మనం ముందు ముందు సమావేశాల్లో మనం ఒక్కొక్కటి తీసుకుని మనం వివరంగా తర్వాత మనం మాట్లాడవచ్చు. ఎవరు ఎవరు కావాలంటే వాళ్ళు ఏ అంశం కావాలంటే అంశం మాట్లాడవచ్చు. ఇది పరిచయం వరకు పెడదాం. అందులో ఇప్పుడు జయాశాస్త్రి గారు ఆ కుటుంబం నుంచి ఉన్నారు. నేను మెసేజ్ గ్రూప్లో పెట్టినట్టు నేను ఆలోచించాను. కాకపోతే మొన్న ఒకటో తారీఖునే ఆయన జన్మదినం. సరే, ఆ ఒకటి అది వస్తుంది కదా, ఆ దగ్గరలో మంది లెస్స తెలుగు సమావేశం వస్తుందని ఆ అంశం ఎంచుకున్నాను. పద్దెనిమిది వందల తొంభై ఏడు నవంబర్ తెలుగు సాహిత్యంలో రెండు అద్భుతాలు జరిగాయి. ఒకటి, కన్యాశుల్కం నాటకం ప్రచురింపబడింది. రెండు, కృష్ణశాస్త్రి గారి జననం. పద్దెనిమిది వందల తొంభై ఏడు నవంబర్ ఒకటిని పిఠాపురం దగ్గర చంద్ర చంద్రంపాలెం అనే ఊరు, మా ఊరికి ఆ ఊరికి చాలా దగ్గర మా ఊరు, అదే నాకు చాలా గొప్పగా అనిపిస్తుంది. చంద్రంపాలెం అనే ఊరిలో ఆయన జన్మించారు, ఒక పండిత కుటుంబంలో. దేవులపల్లి కవి సోదరులు అంటారు వాళ్ళు. పిఠాపురం రాజావారికి ఆస్థాన కవులు కూడా. నాలుగు ఇంచుమించు నాలుగు వందల సంవత్సరాల నుంచి ఆ కుటుంబం మనకు తెలియదు, కానీ ఆ ముందు కూడా కృష్ణశాస్త్రి గారి పేరు ఉంటుంది, వేరే పేర్లు ఉంటాయి, కానీ చాలా గొప్ప పండితులు ఉన్నారు ఆ వంశంలో. ఈ దేవులపల్లి కవి సోదరులు కూడా వాళ్ళు చాలా గొప్ప పండితులు. అష్టావధానాన్ని శతావధానాన్ని చూసి రాజాగారు ఇది బాగుంది అంటే అప్పుడే వెంటనే వాళ్ళు చేశారు, ఏ విధమైన ప్రాక్టీస్ లేకుండా. అటువంటి కుటుంబంలో ఆయన తమ్మన శాస్త్రి గారు, ఆయన తండ్రి గారి పేరు కూడా వెంకటకృష్ణ శాస్త్రి గారే, తమ్మన శాస్త్రి గారి ఆయన తండ్రి గారు. చిన్నప్పటి నుంచి ఈ సాహిత్య వాతావరణంలోనే ఆయన పెరిగారు. అయితే కృష్ణశాస్త్రి గారి గురించి మనం మాట్లాడుకోవాలంటే భావకవిత్వం గురించి మాట్లాడాలి. భావకవిత్వం గురించి మాట్లాడాలంటే కృష్ణశాస్త్రి గారి గురించి మాట్లాడాలి. తెలుగు సాహిత్యంలో ఈ రెండింటిని విడదీసి మనం చూడలేం. అంటే అసలు ఏంటి ఈ భావకవిత్వం అంటే, ఫ్రెంచ్ విప్లవం తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఏడు ఫ్రెంచ్ విప్లవం తర్వాత వ్యక్తి స్వేచ్ఛ అనేది రొమాంటిసిజం అనే పేరుతో వ్యక్తి స్వేచ్ఛకి రాజకీయ సామాజిక కళా రంగాలలో దాని ప్రాధాన్యం పెరిగింది.
కళారంగాలలో మొదట చిత్రలేఖనంలో వచ్చింది, తర్వాత అది సాహిత్యంలోకి వచ్చింది. అదే రొమాంటిక్ పోయిటరీ అంటారు, లిరికల్ పోయిటరీ అంటారు. అది యూరప్ మొత్తం వ్యాప్తి చెందింది. ఇందులో ప్రధానంగా వ్యక్తి స్వేచ్ఛ వెళ్తుంది. అది తర్వాత ప్రపంచం అంతా వచ్చింది, భారతదేశంలో కూడా వచ్చింది, తెలుగునాట కూడా వచ్చింది. తెలుగునాట చివరికి వచ్చాడు ఇంచుమించు పంతొమ్మిదవ శతాబ్దపు చివర ఇరవైవ శతాబ్దపు మొదట్లో ఇదే ఈ రొమాంటిసిజమే కాల్పనిక సాహిత్యం అనే పేరుతో మన దగ్గరికి వచ్చింది. దానికే గా గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు భావకవిత్వం అని పేరు పెట్టారు. అదే ఈ భావకవిత్వం. ఈ భావక భావకవిత్వం అనేది అప్పటి వరకు ఉన్న సాంప్రదాయ కవిత్వానికి ఒక తిరుగుబాటు లాంటిది. అప్పటి వరకు ఉండే సాంప్రదాయ కవిత్వం మన ద్ర త్రేతాయుగ ద్ర ద్వాపరయుగాలకు సంబంధించిన కథలతో సంస్కృత ఆధారంగా రచింపబడి ఉంటుండేవి. భావకవిత్వం అలా కాకుండా అందులోని పాండిత్యాన్ని వాడుకుంటూ, అప్పటికి బ్రిటిష్ ఇండియా ఉంది కాబట్టి వీళ్ళకుండే ఆంగ్ల పరిజ్ఞానంతో ఆ సాహిత్యం కూడా చూసి రెండు కలిపి వీళ్ళు ఈ వ్యక్తి స్వేచ్ఛకి, ప్రకృతి ఆరాధనకి వీటికి ఇంపార్టెన్స్ని ఇస్తూ ఈ కాల్పనిక సాహిత్యాన్ని, భావకవిత్వాన్ని తెలుగులో తీసుకొచ్చారు. ముఖ్యంగా పంతొమ్మిదవ శతాబ్దపు చివరిలో పద్దెనిమిది వందల తొంభై పంతొమ్మిది వందల మధ్యలో మీరు చూస్తే ఆ పది సంవత్సరాల్లో ఎంతోమంది గొప్ప కవులు, రచయితలు పుట్టారు. మనకు పేర్లు చెప్పలేం కానీ ఒక ఇరవై కంటే పైనే ఉంటారనమాట. అంటే దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, నండూరి సుబ్బారావు గారు, రాయప్రోలు సుబ్బారావు గారు, విశ్వనాథ సత్యనారాయణ గారు, అడివి బాపిరాజు గారు, చింతా దీక్షితులు గారు, ఈవెన్ చలం కూడా అప్పుడైనే, విశ్వనాథ సత్యనారాయణ కూడా అప్పుడైనే, గుర్ర గుర్రం జాషువా కూడా అప్పుడైనే, శరత్ బాబు కూడా అప్పుడైనే. ఇందులో చాలామంది ఒక ఇరవై మంది పైగా ఉన్న ఆ పది సంవత్సరాల్లో పుట్టిన గొప్ప కవులు, రచయితల్లో ఎక్కువ మంది అంటే మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ ఇంచుమించు నాకు తెలిసి ఒక చలం, జాషువా తప్పించి మిగిలిన వాళ్ళందరూ భావకవులే అయ్యారు. అంటే ఆ అప్పటికే గురజాడ అప్పారావు గారు పద్యాన్ని గద్దె దించి పాటకే పీఠం కట్టారు. సో ఒక విధంగా చెప్పాలంటే ఈ భావకవిత్వానికి దారేసినట్లు లెక్క. అప్పటి నుంచి ఈ రాయప్రోలు సుబ్బారావు గారు, లేకపోతే అబ్బూరి రామకృష్ణారావు గారు, వీళ్ళందరూ ఈ భావకవిత్వంలో వచ్చారు. అంటే ఈ భావకవులలో భావకవిత్వానికి ఎవరు తెరదీసినా తెలుగునాట భావకవులు ఎంతమంది ఉన్నా భావకవిత్వం అంటే కృష్ణశాస్త్రి గారే. కృష్ణశాస్త్రి గారు అంటే భావకవిత్వమే, అది నిర్వివాదం, ఇంక దానిలో వేరే ఇది లేదు. అంతగా ఆయన భావకవిత్వంలో చొచ్చుకుపోయారనమాట. అంటే అసలు ఏముంటుంది ఈ భావకవిత్వం అంటే కృష్ణశాస్త్రి గారి కవిత్వం చూస్తే ప్రధానంగా కొన్ని అంశాలు మనకి స్వేచ్ఛ కనిపిస్తుంది, ప్రకృతి అంటే ప్రకృతి వర్ణనలు అనేవి మనకి ప్రాచీన సాహిత్యంలో కూడా ఉన్నాయి, కానీ అది వర్ణన వరకునే. కానీ ఇక్కడ ప్రకృతి ఆరాధన, ప్రకృతిలో మమైకమైపోవడం, మనమే ప్రకృతిగా మారడం లాంటివన్నీ కూడా ఈ భావకవిత్వంలో ఇదంతా ఒకటి. మళ్ళీ అలాగే ప్రేయసి లేదా ఊహాసుందరి, ప్రేమ, ప్రణయం, విరహం, ఇదంతా ఒకటి.
అదొకటి. రెండు, ఇక మూడు ఈ దుఃఖం, శోకం, ఇది ఒకటి. అలాగే ఆత్మాశ్రయం, మనలో మనం ఉండడం, లేకపోతే ఈశ్వరారాధన, భక్తి. ప్రధానంగా ఈ నాలుగు దారుల్లోనూ మన Krishna sastri గారు అంటే సినిమాలకు రాసినవి పక్కన పెడితే ఆయన కవిత్వంగా రాసినవి ఈ నాలుగులో ఏదో దాంట్లో వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే పంతొమ్మిది వందల ఇరవై ప్రాంతాలలో ఈయన ఆరోగ్యం కోసం అని చెప్పి సామర్లకోట నుంచి బళ్ళారి రైలులో వెళుతుండగా ఆ నల్లమల అడవుల గుండా రైలు వెళుతుంటే ఆ ప్రకృతి అందాలకు ముగ్ధులై ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచ్చటనే ఆగిపోనా అని ఆ గేయం రాశారు మొదట. అంటే ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పినట్టు మనిషి ఆకుగా మారతాడా పువ్వుగా మారతాడంటే మారరు, కానీ ఊహాజనితమైన భావోద్వేగం అది భావకవిత్వపు లక్షణం. అది మొట్టమొదటి కవిత్వంగా ఒక యాభై ఏడు యాభై తొమ్మిదో ఎన్నో గేయాలతో కృష్ణపక్షం అని చెప్పి మొదటి సంకలనం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆయన వచ్చింది. ఈయన కృష్ణపక్షం అని పేరు పెట్టుకున్నారు. అంటే ఇప్పుడు మనం కాలాన్ని సంవత్సరాల్లో, నెలల్లో, పక్షాల్లో కొలుస్తాం. అమావాస్య నుంచి పౌర్ణమికి వెళ్ళేది శుక్లపక్షం, అంటే చంద్రుడు దినదిన వర్ధమానం చెందుతూ ఉంటాడు. సో అక్కడ పౌర్ణమి నుంచి అమావాస్యకి చంద్రుడు క్షీణిస్తూ ఉంటాడు, అది కృష్ణపక్షం. ఆ కృష్ణపక్షాన్నే ఈ సంకలనానికి ఆయన పేరు పెట్టారు. నిజానికి అందులో ఏ కవితకి కృష్ణపక్షం అనే పేరు ఉండదు. అంటే ఇప్పుడు శ్రీశ్రీ మహాప్రస్థానం సంకటంలో సంకలనంలో ఒక కవితకు మహాప్రస్థానం ఉంటుంది, తిలక్ అమృతం కురిసిన రాత్రిలో ఒక కవితకు అమృతం కురిసిన రాత్రి ఉంటుంది. ఇక్కడ ఏ గేయానికి కృష్ణపక్షం అని పేరు లేదు, సంకలనానికి మాత్రం కృష్ణపక్షం అని పేరు పెట్టారు. ఇందులో మనం చెప్పినట్టు ఇప్పుడు ప్రకృతి చూసాం కదా, అలాగే స్వేచ్ఛ, స్వేచ్ఛ గురించి స్వేచ్ఛాగానం అని అందులో స్వేచ్ఛాగానం ఒకటి, స్వేచ్ఛాగానం రెండు ఉంటాయి. ఈ స్వేచ్ఛాగానం నాకు చాలా ఇష్టమైనది. ఆ స్వేచ్ఛాగానం ఈ మధ్యకాలంలోనే మా మిత్రులు ఒకరు ఏదో మాటల సందర్భంలో థియేటర్ ఆర్ట్స్లో చేరుతున్నానని చెప్పారు. నాకు వెంటనే చేరుదాం అనిపించింది. కానీ ఒక నిమిషం ఏమనిపించింది, యాభై సంవత్సరాలకు ఉద్యోగం మానేసాం, సాహిత్యం చదువుకుంటున్నాం, ట్రెక్ అంటున్నాం, సైకిల్ తొక్కుతున్నాం, స్కూబా డైవింగ్ అంటున్నాం, లేకపోతే పరిగెడుతున్నాం, ఇన్ని పనులు చేస్తూ ఇప్పుడు మళ్ళీ నాటకాలు అవి కూడా వేస్తామా అంటే జనం ఏమనుకుంటారో అనిపించింది ఒక నిమిషం. అనిపించిన వెంటనే నాకు మొట్టమొదటి గుర్తొచ్చేది Krishna sastri గారే. ఆయన స్వేచ్ఛగానంలో అదే చెప్తారు, నవ్వి బోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వ్యర్థం, నాకు ఇష్టమైనట్టే నేను చేస్తాను. కల విహంగ పక్షముల తారల కల విహంగ పక్షముల విహరించి తారలో తారనే, కొద్దిగా అది మర్చిపోయినట్టు నేను, కల విహంగ పక్షముల విహరించి తారలలో తారనే మధుర గానమున నేను మాయమయ్యేదను అంటాడు. అంటే పక్షిలాగా విహరిస్తూ కృష్ణశాస్త్రి గారి స్వే మనకి ఎక్కువ కృష్ణశాస్త్రి గారి కవిత్వంలో విహంగాలు, మబ్బులు, మెరుపులు, సెలయేర్లు, అంటే ఇవన్నీ స్వేచ్ఛకి ప్రతీకలు. ఇవి చాలా ఎక్కువగా కనిపిస్తుంటాయి. మొయిలి దోణిలలోన పయనం వనర్చి మిన్నెల్లో విహరించి మెరుపునై మెరిసి చిన్కునై పాడుతూ పడిపోదు నిలకు అంటారు. అంటే అది ఆ భావం ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. మబ్బుల్లో మబ్బుల్లో కలుస్తూ, మబ్బుల్లో మెరుపులా ఉంటూ ఒక చినుకులాగా నేను, ఒక వర్షపు చినుకులా నేను నేలకపోతాను. నవ్విబోదురుగాక నాకేటి సిగ్గు, తెలిమబ్బు తెరచాటు చలిచంద మామ జతగూడి దోబూచి సరసాల నాడి దిగిరాను దిగిరాను దివిండి భూకి నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు. అంటే మబ్బుల్లో చందమామతో ఆడుకుంటూ నేను నేల మీదకే రాని ఎవరేమనుకున్నా, ఎవరికి రావాలంటుంది నిజంగా అక్కడికి వెళ్ళగలిగితే. కృష్ణశాస్త్రి గారి కవిత్వం చదివితే మనం కూడా మబ్బుల్లో తేలిపోతాం, ఆకాశంలోకి వెళ్ళిపోయినట్టు, పక్షుల్లో పక్షి అయిపోయినట్టు, ప్రకృతిలో ప్రకృతి అయిపోయినా. అంటే కవిత్వం ముఖ్యంగా భావ కవిత్వం వివరించేది కాదు, అది అనుభూతి చెందాల్సిందే. అది మనం చదవాలి. ఒకసారి చదివినప్పుడు ఆ ఫీల్ రాకపోయినా రెండోసారి మూడోసారి మనం మన మూడుని బట్టి, మన సందర్భాన్ని బట్టి ఎక్కడో చోట కవి చెప్పుతున్నది కవి కవి మనల్ని ఆశ్రయిస్తారు. కవి కవిలోకి మనం వెళ్ళగలుగుతాం. అప్పుడే మనం కవిత్వాన్ని ఆనందించగలుగుతాం, అనుభవించగలుగుతాం. అంతేగాని ప్రతిపదార్థం చెప్పినట్టు చెప్పేది కాదు. అది భావ కవిత్వానికి ఇంకా ఎక్కువ ఉంటుంది. కృష్ణశాస్త్రి గారి కవిత్వంలో అది ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. అలాగే రెండో విషయం, ఆయన శోకం చెప్పాను కదా, శోక శ్లోకత్వం ఆందిత అంటాడు వాల్మీకి. అంటే వాల్మీకి బోయవాడు పక్షిని కూల్చినప్పుడు, ఒక పక్షి మగపక్షి చనిపోయినప్పుడు వాల్మీకిని చనిపోయిన మగపక్షి కంటే బాధలో ఉన్న ఆడపక్షి శోకం ఎక్కువ కదిల్చిందట. అక్కడి నుంచి ఆయన కవిత్వం వచ్చింది. అంటే కరుణరసాన్ని మించింది లేదు. అందుకే రామాయణం కరుణరస ప్రధానం. కృష్ణశాస్త్రి గారి కవిత్వం కూడా ఎంత స్వేచ్ఛ ప్రకృతి ఉన్నా ప్రధానంగా నడిచేది కరుణరసమే. ఏకో రస కరుణ ఏవో అంటాడు భవభూతి. అంటే అసలు తొమ్మిది రసాలు లేవు భవభూతి లెక్క ప్రకారం, ఉన్నది ఒకటే రసం, కరుణరసమే. Our sweetest songs are those saddest thoughts అంటాడు షెల్లీ. అంటే మనకి మధురమైన సంగీతాలన్నీ బాధాకరమైన పాటలే, అవే మనకి ఎక్కువ కాలం గుర్తుండిపోతాయి. ఎందుకంటే కరుణ మనలో ఆర్ద్రతని నింపుతుంది. ఆ ఎమోషన్ నుంచి మనం త్వరగా బయటికి రాలేము. సో కృష్ణ కృష్ణశాస్త్రి గారి కవిత్వం ఎలా ఉంటుంది అంటే ఆ కరుణరసం ఎంతవరకు అంటే చలం భాషలో చెప్పాలంటే కృష్ణశాస్త్రి గారి బాధ ప్రపంచానికి బాధ అంటాడు చలం. అంటే కవి తన అనుభూతిని కవిత్వం రూపంలో రాసినప్పుడు అది పాఠకుడు చదివి వదులు కవి కవిత్వాన్ని, తన అనుభూతిని కవిత్వ రూపంలో రాసి మనం చదివి మనం కూడా అదే అనుభూతి చెందితే అది గొప్ప కవిత్వం అవుతుంది. సో కృష్ణశాస్త్రి గారు కరుణరస ప్రధానమైన కవిత్వం ఆయన అనుభూతిలోంచి వచ్చింది. తెలుగు ప్రపంచం అంతటికీ ఆ బాధ ప్రతిఫలించింది. అందుకే చలం చెప్తాడు కృష్ణశాస్త్రి గారి బాధ ప్రపంచానికి బాధ అని చెప్పి. ఈవెన్ మన తిలక్ తిలక్ కవిత్వం గురించి రాస్తూ తిలక్ తన సమకాలీనులలో ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారన్నాడు ఆయన తెలుగు సాహిత్యంలో. అందులో కృష్ణశాస్త్రి గారు ఒకడు. ఆయన చెప్తాడు, మావాడు మహా మంచివాడు, మంత్రనగరికి వెళ్ళొచ్చినవాడు, మధ్య మధ్యలో మాధ్వరసం చేదంటాడు, వద్యశిల మీద విరహగీతం రాస్తాడు, మల్లెపూలు మల్లెపూల మీద పరుంటాడు, మంచి గంధం రాసుకుంటాడు, మరి ఎందుకు ఏడుస్తాడు అంటాడు. అంటే ఒక మధురమైన బాధ కృష్ణశాస్త్రి గారి కవిత్వంలో మనకు కనిపిస్తుంది. అంటే మనల్ని బాధ పెట్టే బాధ కంటే, అంటే గుండెలు బరువెక్కించిన ఒక మధుర బాధ అనమాట. అంటే బాధే సౌఖ్యమనే భావన రానియు అని దేవదాస్ అన్నట్టు అది మనకి కృష్ణశాస్త్రి గారి ప్రవాసంలో కనిపిస్తుంది. అందుకే ఆయన ఏం చెప్తారు, నాకు ఉషస్సులు లేవు, నాకు ఉగాదులు లేవు అంటాడు. ఎవరని ఎంతూరో నన్ను, నేను నేను శోక భీకర తిమిర లోకైకపతిని అంటాడు. అంటే బాధలతో నున్న ఒక చీకటి లాంటి బాధామయ చీకటి లాంటి ప్రపంచానికి నేను అధిపతిని అంటాను. మనసారా నన్ను ఏడవనివ్వరు అని అంటాడు ఆయన. అంటే నా నా నన్ను నా ఏడుపు నన్ను ఏడనివ్వండి, నన్ను డిస్టర్బ్ చేయకండి అంటారన్నమాట. అంత గొప్పగా ఆ కరుణరసం ఉంటుంది అందులో. తర్వాత ప్రేమ, ప్రణయం అంటే కృష్ణశాస్త్రి, ఇవన్నీ నేను కృష్ణ పక్షంలో చెప్పాను. అంటే ప్రతి కవికి కూడా వాళ్ళు ఎంత గొప్ప కవిత్వం రాసినా ఆ కవిని మనం ఒక రచనతోనో ఒక పుస్తకంతోనో ఒక సంకలనంతోనో ఎక్కువగా గుర్తిస్తాం. అంటే ఇప్పుడు మనం తిక్కన అనగానే మహాభారతం అంటాం, కానీ తిక్కన నిర్వచనోత్తర రామాయణం కూడా రాశారు. అలాగే పోతనంటే మనం భాగవతం అంటాం, కానీ ఆయన భోగిని దండకం కూడా రాశారు. అల్లసాని పెద్దనంటే మనుచరిత్ర అంటాం, రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే గీతాంజలి అంటాం. ఆయన ఎన్ని రాసినా కూడా శ్రీశ్రీ అంటే మహాప్రస్థానమే, జాషువా అంటే గబ్బిలమే. అలాగే కృష్ణశాస్త్రి గారికి ప్రధానంగా కృష్ణపక్షం. ఈ కృష్ణపక్షం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో వచ్చినప్పుడు అది ఎన్నో విమర్శలకు గురైంది. అంటే కొత్తగా వచ్చేది మార్పు ఏదైనా విమర్శని ఎదుర్కోక తప్పదు. ఆ విమర్శను తట్టుకొని నిలబడగలుగుతుంది గొప్ప కవిత్వం అయితే. చాలా విమర్శలు చేశారు. అసలు భావ కవిత్వం ఏంటన్నారు, అంటే ప్రాచీన కవిత్వంలో భావం లేదా, అర్థం లేదా అన్నారు.
ఈ ఆధునిక కవిత్వంలో ముఖ్యంగా ఈ భావ కవిత్వంలో స్పష్టాస్పష్టమైన, అంటే ప్రతిదీ విడమర్చి చెప్పినట్టు ఉండకుండా చెప్పి చెప్పినట్టు ఉంటుంది. అస్పష్టత, స్పష్టాస్పష్టత అనేది గొప్ప కవిత్వపు లక్షణం భావకవిత్వంలో. ఈ స్పష్టాస్పష్టతతో ఉన్నది ఇది అభావ కవిత్వం అవుతుంది కానీ భావకవిత్వం ఎలా అవుతుంది అన్నారు. అంతేకాదు, శుక్లపక్షం అని ఈయన్ని విమర్శిస్తూ కూడా రాశారు. కృష్ణపక్షానికి వ్యతిరేకంగా శుక్లపక్షాన్ని రాశారు. అయితే ఆయన దేనికి సమాధానాలు చెప్పలేదు. మీరు దీన్ని ఖండించట్లేదంటే మనం ఖండించాల్సిన అవసరం లేదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే అని ఆయన చెప్పేవారు. అలాగే ఆయన మూడోది మనకు కనిపించేది ఆ ప్రేమ ప్రణయం అన్న దగ్గర, అది కూడా ఎంత సహజంగా ఉంటుందంటే సౌరభములేల వెద సౌరభములేల చిమ్ము పుష్ప వ్రజంబు చంద్రికల నేల వెదజిల్లు చందమామ ఏల సలిలంబు పారు గాడ్ పేల విసురు నా హృదయము ఏల ప్రేమించు నిన్ను. అంటే పువ్వులు సువాసనను ఎందుకు వెదజల్లుతాయి, చందమామ వెన్నెలను ఎందుకు కురిపిస్తుంది, ఏట్లో నీరు ఎందుకు పారుతాయి, గాలి ఎందుకు వేస్తుంది, అంత సహజంగా నా హృదయం ప్రేమిస్తుందని చెప్తారు. అంటే వైషమ్యం, స్వార్థపరత్వం, ఈర్ష్యలు, స్పర్ధలు పెరిగిపోతున్నాయి మనుషుల్లో. నిజానికి మనిషి హృదయానికి ఉండే ప్రధాన లక్షణం ప్రేమించగలగడం. అది నిజంగా అలా ప్రేమిస్తే అసలు ఈ ప్రపంచం వేరుగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఈ పంతొమ్మిది వందల ఇరవై ఐదు తర్వాత కృష్ణపక్షం తర్వాత ఇప్పుడు మనకు చూస్తే కృష్ణపక్షం, ప్రవాసం, ఊర్వశి. ఇరవై తొమ్మిదిలోనూ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఈ ప్రవాసం రాశారు. అంటే అది ఇంకా ఎక్కువ ఈ బాధలో ఉన్నట్టుంటుంది. తర్వాత ఆయన ఊహాసుందరితో ఊర్వశి వచ్చింది. అంటే నేను ప్రపంచంలో చూసిన సౌందర్యాన్ని ఎక్కడెక్కడో ఎన్నడెన్నడో చూసిన సౌందర్యాలని ఎప్పుడెప్పుడో ఎక్కడెక్కడో నాకు కలిగిన ప్రేమానుభూతుల్ని అన్నీ కలిపి ఆయన ఊర్వశి అనే ఊహాసుందరిని ఆవిష్కరించి ఆ ఊర్వశికే ఇది అంకితం ఇచ్చారు. అంటే అది ఒక పర్సన్ అని కాదు. ఇంకా ఇంకా ఏం చెప్తారంటే సీతమ్మ వారు అంటే అందరికీ అమ్మే, ఊర్వశి అంటే అందరికీ ప్రేయసే, అందరికీ ప్రేమను పంచేది అన్నట్టుంటుంది. కృష్ణపక్షం, ప్రవాసం, ఊర్వశి కలిపి ఒక సంకలనం. అయితే తర్వాత కూడా ఆయన చాలా రాశారు. ఎన్నో వ్యాసాలు రాశారు, నాటికలు రాశారు, యక్షగానాలు రాశారు. బ్రహ్మ సమాజంలో ఉన్నప్పుడు మహతి అనే పేరుతో భక్తి గీతాలు రాశారు. ఇంకా డిఫరెంట్ చాలా సంకలనాలు వచ్చాయి. నాటికలు రాశారు ఆయన వ్యాస. అయితే రాయడం ఒకటే కాదు, ఆయన ఎందుకు భావకవిత్వాన్ని కృష్ణశాస్త్రి గారిని వేరు చేయలేమంటామంటే ఆయన ఎంతో ప్రచారం చేశారు భావకవిత్వానికి. భావకవితోద్యమానికి ప్రధానంగా తోడ్పడింది కృష్ణశాస్త్రి గారు అనే చెప్పాలి. అంటే ఆయన ఒక్క కవిత్వమే కాదు, ఆయన ఊరూరు తిరుగుతూ సాహితీ సమాఖ్యల్లో ఈయన కవిత్వాన్ని చెప్తూ ఉండేవారు. ఈయనతో పాటు సమకాలీన భావకవులు ఎవరెవరు ఉన్నారో అప్పుడు వాళ్ళు రాస్తున్న ఆ కవిత్వాన్ని కూడా ప్రజల్లోకి ఆయన తీసుకెళ్లారు. నిజానికి నండూరి సుబ్బారావు గారి ఎంకి అనేది నండూరి సుబ్బారావు గారి పుత్రికైనా ఎంకిని పోషించింది, పెంచింది కృష్ణశాస్త్రి గారే. ఎంకికి అంత పేరు రావడానికి కృష్ణశాస్త్రి గారే కారణం. ఎక్కడికి వెళ్ళినా ఎంకి పాట పాడేవారు. లేకపోతే ఎంకి కూడా చాలా విమర్శలు ఎదుర్కొంది.
అలా ఆనాటి భావకవులు ఎవరెవరు ఏమి రాసినా అవన్నీ కూడా ఆయన తీసుకెళ్తూ ఉండేవారు. అంటే అనర్ఘ ఆయన గొప్ప వక్తట, అనర్గళంగా మూడు నాలుగు గంటలు మాట్లాడగలుగుతుండేవారు. ఆయన ఉపన్యాసాలే వ్యాసావళిగా మళ్ళీ ఇప్పుడు మనకి పుస్తకాలు అవైలబుల్ ఉన్నాయి. అంటే నన్నయ్య గారి దగ్గర నుంచి ఆయన కాలం వరకు ప్రతి కవి గురించి ఆయన ఆయన రాశారు. అంటే ఆయన మాట్లాడారు. ఆ మాట్లాడిన వివిధ సందర్భాల్లో మాట్లాడిన ఉపన్యాసాలు వ్యాసాలుగా వచ్చాయన్నమాట. ఈయనకి ఎవరు మన తల్లావజ్జల తల్లావజ్జల వారు, ఆయన కూడా ఇదే టైంలో పుట్టిన ఆయనే. ఆయన కూడా భావకవిత్వం రాశారు, హృదయేశ్వరు రాశారు, ఈయన ఊర్వశి రాసినట్టే. ఆయన ఒక సాహితీ సమితి ప్రారంభించారు. అందులో విశ్వనాథ సత్యనారాయణ గారు, అడవి బాపిరాజు గారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, నండూరి సుబ్బారావు గారు, చింతా దీక్షితులు గారు, నోరి నరసింహశాస్త్రి గారు, మొక్కపాటి నరసింహాచార్యులు గారు, వీళ్ళందరూ ఉండేవారు. కృష్ణశాస్త్రి గారు నేను బిఏ చదువుకున్నాను అనే కంటే కూడా ఈ సాహితీ సమితిలో సభ్యుణ్ణి అని చెప్పుకోవడానికి ఆయన ఎక్కువ ఇష్టపడేవారు. అంటే ఆయనకి అంత అభిమానం ఉండేదన్నమాట. తరతరాలుగా పిఠాపురం ఆస్థానంలో ఉన్న, అంటే ఈయన కవిత్వమే కాదు, ఆయన కూడా స్వేచ్ఛావాది. ఆయన ఈ బ్రహ్మ సమాజపు అభిప్రాయాలు ప్రచారంలో ఉండడంలో పిఠాపురం రాజా వారికి ఆయనకి అభిప్రాయ భేదాలు వచ్చి అక్కడి నుంచి ఆయన బయటకు వచ్చేసారు. ఆ తర్వాత పెద్దాపురంలోను, కాకినాడ మెక్లారెన్ కాలేజీల్లోనూ ఉద్యోగాలు చేశారు. నిజానికి అక్కడి నుంచి ఆయన బయటకు వచ్చేయడం వల్లే తెలుగు సాహిత్యానికి, భావకవిత్వానికి ఎనలేని సేవ జరిగిందంట. లేకపోతే ఆయన అక్కడే ఉండిపోతే ఈ భావకవిత్వం ఇంత వ్యాప్తి చెందేది కాదని. అప్పుడు అంటే ఇంచుమించు ఆ కాలంలో తిలక్ ఏం చెప్తాడంటే, అది ఇంత కవిత్వం అంటే కాళిదాసుకు తెలుసు, పెద్దనకు తెలుసు, కృష్ణశాస్త్రికి తెలుసు, శ్రీశ్రీకి తెలుసు అంటాడు. అని తిలక్ నేను కృష్ణశాస్త్రి గారి నుంచి మొదట ప్రేరణ పొంది తర్వాత శ్రీశ్రీ నుంచి ప్రేరణ పొంది కవినయ్యానంటాడు. నిజానికి శ్రీశ్రీ కూడా కృష్ణశాస్త్రి గారి కవిత్వం నుంచి ప్రేరణ పొంది కవి అయిన వాడే. కృష్ణశాస్త్రి గారు ఆ కాలంలో ఆనాటి మహాకవి శ్రీశ్రీ నుంచి నేటి గోరేటి వెంకన్న వరకు ఎంతమందో కవులకైనా ప్రేరణనిచ్చారు, ఉత్తేజం. అంటే కవిగానే కాదు, ఆయన ఒక ఒక ఫ్యాషన్ ఐకానిక్ కూడా ఆయన. అంటే ఆయన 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 ఉపన్యాసాలకు ఇష్టపడి ఆయన కవిత్వాన్ని ప్రేమించి ఆయనలా ఉండాలనుకునేవారు, ఆయనలా పంచి కట్టాలనుకుని, ఆయనలాగా ఆ ఉంగరాలు జుట్టు ఉండాలనుకుని, ఆయనలా శాలువా కప్పుకోవాలనుకుని నాటి కాలంలో ఎంతోమంది యువ కవులు ఆయన్ని కవిత్వంలోనూ ఆయన ఆహార్యంలోనూ కూడా ఆయన అనుకరించడానికి ప్రయత్నించేవారు అనమాట. అంటే ఆయన అంత ప్రభావాన్ని చూపించారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఈయన రవీంద్రనాథ్ ఠాగూర్ని కలిశారు. కలిసిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యన ఉత్తర ప్రత్యుత్తరాలు సాహితీ విషయాలు నడుస్తూ ఉండేవి. ఆ తర్వాత ఈయన కవిత్వంలో భావుకత మరింత పెరిగిందంట.
రఘుపతి వెంకటరత్నం నాయుడు గారిని వల్ల ఈయనకి ఆ బ్రహ్మ సమాజ భావనలో ఆయన వచ్చాయి. ఆయన గురువుగా, ఆయన ఒక ఋషిగా చూస్తారు కృష్ణశాస్త్రి గారు. కృష్ణశాస్త్రి గారు ఇంతకుముందు చెప్పాను కదా, ఆ శ్రీశ్రీ అయితే కృష్ణశాస్త్రి గారు కవిత్వం అంటే నాకు ఇక్షు సముద్రం ఎక్కడుందో తెలియదు కానీ కృష్ణశాస్త్రి గారి కవిత్వం సమస్తం ఇక్షురసార్ణమే అంటాడు. శ్రీశ్రీ కృష్ణశాస్త్రి గారికి వీరాభిమానం కవిత్వానికి. చలం చలం యొక్క విమర్శల్ని ఎదుర్కొనని వాళ్ళు ఆనాడు ఆ రోజుల్లో చాలా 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 అరుదు. ఇంచుమించు ఆయన ప్రతి కవిత్వాన్ని చీల్చి చెండాడేవాడు, విమర్శించేవాడు. చలం పొగిడిన అతి తక్కువ మందిలో కృష్ణశాస్త్రి గారు ఒకడు. కవిత్వం అంటే కృష్ణశాస్త్రి గారిది తప్పితే శ్రీశ్రీది, నండూరి, ఎంకి, నాకు తెలిసి చలం ఈ ముగ్గురినే పొగిడాడు. అంటే ఈయన ప్రభావం చాలా ఎక్కువగా ఉండేదన్నమాట. ఈ ఈ భావకవిత్వం ప్రభావం, భావకవిత్వం ఇంతగా చొచ్చుకుపోవడానికి కారణమే కృష్ణశాస్త్రి గారు. అంటే ఇదంతా కవిత్వం సైడ్. కానీ ఆయన గొప్ప సంఘ సంస్కర్త, హరిజనోద్ధరణ కార్యక్రమాలు చేసేవాడు. దానివల్ల కొద్దిగా అగ్రవర్ణాలకి ఆగ్రహానికి గురయ్యాడు. వాళ్ళు కొంచెం దూరం కూడా పెట్టారు. వివాహ వేదికలను ఏర్పాటు చేసి ఎంతోమంది వేశ్యలకి వివాహాలు జరిపించారు. అంటే ఇవన్నీ మనకి బయట మామూలుగా పెద్దగా ఎక్కువ తెలియవు. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మల్లీశ్వరి సినిమా ద్వారా ఈయన వచ్చారు. మల్లేశ్వరిలో పాటలు అప్పటికి ఇప్పటికి పరుగులు తీయాలి అంటే, కోతి బావకి పెళ్ళంట, ఇవన్నీ కూడా అప్పటికి ఇప్పటికీ నిలబడిపోయినాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి ఇంచుమించు డెబ్బై తొమ్మిది వరకు ఆయన సినిమాలకు ఎన్నో పాటలు రాశారు.
మొత్తం సినిమా అంతా ఆయనదే.
మల్లేశ్వరి పాటలన్నీ ఆయన రాశారు. చివరికి ఒక పద్యం కూడా, అంటే అక్కడ శ్రీకృష్ణదేవరాయలు పెద్దన గారు వాళ్ళు వస్తారు మారువేషంలో. సో అక్కడ పెద్దన గారు చెప్పే పద్యాన్ని కూడా అది కృష్ణశాస్త్రి గారు రాసి, అది అల్లసాని పెద్దన గారు జిగిబిగి పెద్దన గారు రాసినలా ఉండాలని చెప్పి దానికి ఎన్నో వర్షన్స్ రాసి ఆ పద్యం ఫైనలైజ్ చేశారట.
మళ్ళీ ప- పద్దెనిమిది ఇరవై వర్షాలు రాశారు.
రాశారట
రాసి చివరికి ఒకటి ఇస్తాడు ఆయన. ఈ మన రెడ్డి గారు, ప్రొడ్యూసర్ బిఆర్ రెడ్డి గారు, ఇది వద్దులే, మిగిలినవన్నీ నాకు ఇవ్వండి.
బిఎన్ రెడ్డి గారు.
బిఎన్ రెడ్డి గారు ఒక సంవత్సరం వెయిట్ చేశారు. ఇది మనసులో మల్లెలు అక్కడ ఆగిపోయింది సినిమా. సంవత్సరం అయింది. వాళ్ళందరికీ కూడా మరి అలా గౌరవం ఇచ్చేవారు వాళ్ళు.
మనసు మళ్ళీ ఆకాశ వీధిలో అది అదైతే అసలు మేఘ సందేశం లాగే ఉంటుంది మనకి.
అదే ఆయనేమో మనబడిలో ఉన్నారు, వెళ్ళట్లే.
అవునవును.
సంవత్సరం అయిపోయినప్పుడు జయదేవ్ అష్టపది పెడదామా, మరి ఆయన ఏమంటారో ఆయన అడుగుదాం అనుకునేటప్పటికీ ఎంత క్షణం క్షణంలో ఈ పాట రాసిచ్చారు. వాళ్ళు వెయిట్ చేసేవారు.
అలాగే మన ఏకవీరలో ప్రతి రాత్రి వసంత రాత్రి, మళ్ళీ మంచి రోజులు వచ్చేలో నేలతో నీడ అన్నది, రాజమొగటులో సడిసేయకు గాలి, సుఖదుఖాల్లో ఇది మల్లెల వేళయని, మేడంటే మేడా కాదు, రాజేశ్వరి విలాస్ క్లబ్ కాఫీ క్లబ్లో నా దారి ఎడారి నా పేరు బికారి అని. అంటే కృష్ణశాస్త్రి గారు ఒక సందర్భానికి పాట రాస్తే సినిమాలో ఆ సందర్భానికి ఆ పాటే నిలబడిపోయింది, తర్వాత ఇంకొక పాట రాలేదు. ఇప్పుడు గోరింటాకు అంటే
రాజేశ్వరి రాకపోయాను ఎందుకంటే.
ప్రేమ కావాలి అని వెయిట్ చేసేవారు.
ఇప్పుడు గోరింటాకు అనుకోండి, గోరింటా పూసింది కొమ్మ లేకుండా అనే పాట గుర్తొస్తుంది ఎవరు గోరింటాకు పెట్టుకున్నా మనకి కృష్ణశాస్త్రి గారు రాసిన పాటే. అలాగే కార్తీక దీపం చూస్తే ఆరనీకు మా ఈ దీపం కార్తీక దీపం కృష్ణశాస్త్రి గారి పాటే. మామి చిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల గొంతు వినగానే మామి చిగురు తొడిగే, అది కృష్ణశాస్త్రి గారి పాటే.
అసలు ఏం సరే.
అసలు కూచిపూడి నృత్యంలో ఎప్పుడూ ప్రదర్శింపబడి అందరూ కూడా కూచిపూడి నృత్యపు యొక్క సాంప్రదాయ గీతం అనుకునే కొలువైతి వారంగసాయి పాట కూడా కృష్ణశాస్త్రి గారు రాసిందే. ఆ పిఆర్ కాలేజ్, కాకినాడ పిఆర్ కాలేజీలో విద్యార్థులకి ప్రార్థనా గీతంగా ఆయన రాసిన పాట జయ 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 ప్రియ భారతి జనయిత్రి దివ్యదాత్రి, తెలుగులోనే కాదు భారతదేశంలోని దేశభక్తి గీతాల్లో గొప్ప దేశభక్తి గీతాల్లో ఒకటిగా నిలబడిపోయింది. అంటే ఆయన తెలుగు సినిమాలకి రాసిన పాటలు అసలు సినీ సాహిత్యపు స్థాయిని పెంచి, ఆ పాటలు చిరస్థాయిగా నిలబడిపోవడమే కాదు, అసలు పాట సినిమాలలో ఉండే సాహిత్యపు యొక్క స్థాయిని పెంచేలాగా కృష్ణశాస్త్రి గారు రాశారనమాట. సో ఇందులో మనం తర్వాత తర్వాత ఇవన్నీ ఒక్కొక్క టాపిక్గా తీసుకోవచ్చు. కృష్ణపక్షం మాట్లాడవచ్చు, ప్రవాసం మాట్లాడవచ్చు. అయితే కృష్ణశాస్త్రి గారిని ఆంధ్ర షెల్లి అని కూడా అనేవారు. అంటే షెల్లి అంటే ప్రపంచ పేరుగన్న కవుల్లో ఆయన ఒకడు. ఇరవై తొమ్మిది సంవత్సరాలకు చనిపోయాడు. ఇరవై తొమ్మిది సంవత్సరాలకే ప్రపంచానికి సరిపడే కవిత్వం రాశాడు. ఈయన్ని ఆంధ్ర షెల్లి అంటారు. కృష్ణశాస్త్రి గారు పంతొమ్మిది వందల ఎనభై, నేను ఇంకా స్కూల్లో ఉన్నాను ఆయన చనిపోయినప్పుడు. నాకు ఈనాడు పేపర్ ఇప్పుడు కూడా గుర్తే. అది ఆయన నవ్వుతున్న ఆ బొమ్మ ఉండి దిగిరాను దిగిరాను దివి నుండి భూమికి అని హెడ్డింగ్ వేశారు. ఆయన పదమే.
షెల్లీ కీట్స్ కూడా ట్వంటీ నైన్ లోపే చనిపోయారు ఇద్దరు. కీట్స్ కూడా ట్వంటీ టూ నుంచి ట్వంటీ సిక్స్ మధ్యలో రాశారు, two hundred years back. Romantic poetry పేరు కీట్స్.
తెలుగు తెలుగు సాహిత్యపు నిలువుటద్దం పగిలిపోయిందంటాడు శ్రీశ్రీ. షెల్లి మళ్ళీ మరణించాడని బోరిన విలపించాడు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో కృష్ణశాస్త్రి గారికి ఆ గొంతు క్యాన్సర్ వచ్చి ఆయన మాట పోయింది. కానీ ఆయన పాటలు రాయడం ఆపలేదు, ప్లస్ మాట్లాడడం కూడా ఆపలేదు. మాట లేకపోయినా రాసి మాట్లాడేవారు.
రూసో చెప్తాడు, మనిషి మనలో మనకు ఉంటాడట లోపల అంత ఆత్మాశ్రయం పొందుతూ ఇంట్రోవర్ట్గా ఉంటాడు, సమాజంతో కలిపి ఉండాలనుకుంటాడు, ఎప్పుడు సంభాషిస్తూ ఉండాలనుకుంటాడు, తనలో తను ఉండాలనుకుంటాడు.
అలా
దానికైతే నాకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ లాగా నాకు Krishna sastri గారు కనిపిస్తారు. ఆయన కవిత్వం అంతా చూస్తే ఆయన ఆత్మాశ్రయం ఎక్కువ కనిపిస్తుంది, ఆయనలో ఆయన ఉన్నట్టే. కానీ ఆయన ఎప్పుడూ సమాజంతో కలిపే ఉండేవాడు, సమాజం కోసమే ఉండేవాడు, మనుషులతో. ఆయన ఆయన రాసిన పుస్తకాలు ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఆయన మాట పోయిన దగ్గర నుంచి చివరికి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఆ రాసిని అనమాట. ప్రతి మాట రాసి రాసే కదా అంటే రాసి రాసి నా వేళ్ళు కూడా నొప్పి పెడుతున్నాయి అంటారు ఒకసారి. ఆ రాసి మాట్లాడుతుండేవారు అనమాట. ఇది కృష్ణపక్షం చిన్ని పుస్తకం, అలా చదువుకుంటూ ఉంటే చాలా గొప్పగా అనిపిస్తుంది.
అది ఆ క్యాన్సర్ వచ్చినప్పుడు హీరానంద్ అనే ఆయన ఆపరేట్ చేశారు బాంబేలో. చేస్తే ఈయనేమో మాట్లాడకుండా అలా ఇస్తే కళ్ళు మూసుకుంటే, ఏంటి శాస్త్రి గారు మీరు మీరు అన్ని రాసి అన్ని పాడి అన్ని చేసేవారు అంటే నా గొంతు తీసేశారు. ఏదో అక్కడ ఒకటి ఉందండి, నిన్న నాకు ఈ దీని మీద పిహెచ్డి చేశారు చెప్పరా ఇక్కడ మంది నిర్మలాదేవి గారు. ఆవిడ రాత్రి గారు చెప్పారు, మర్చిపోతాను గుర్తుండదు. ఆయన చెప్పారు, ఆయన దగ్గరే ఫస్ట్ పేపర్ తీసుకుని రాశారు డాక్టర్
చెప్పారు రాత్రి. అంటే ఇంచుమించు యాభై ఏండ్ల పాటు కూసి ఉన్నాను సభలలో కోకిల వలె, అలసిపోతినిక కూయనంచు తాను మోగబోయిన వయసుతో నా గళంబు అంటారు. ఆయన గొంతు పోయిన తర్వాత అంటే యాభై సంవత్సరాల పాటు ఆయన ఎన్నో సమావేశాల్లో మాట్లాడారు. ఇంకా నా గొంతు ఇంక మాట్లాడట్లేదని చెప్పారు. కానీ నోటితో మాట్లాడలేదు, కానీ ఆయన సంభాషణలో ఆపలేదు, రాస్తూనే మాట్లాడారు. సో ఇది పరిచయం. తర్వాత ఎప్పుడైనా మళ్ళీ మనం కృష్ణపక్షం వివరాల్లోకి వెళ్దాం.
అందుకే మేము మీరు చెప్పాలన్నాను, మీరు చెప్తే.
అయ్యో.